సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ, భక్తులను బ్రవరావా బ్రవరావా నీలకంఠ, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ. చంద్రవంకను సిగలో దాల్చి గంగమ్మను తలపై మోపి, చంద్రవంకను సిగలో దాల్చి గంగమ్మను తలపై మోపి, జగములేలుతున్నావయ్యా జగదీశ్వర రావయ్యా, భక్తుల బ్రోవగ రావయ్యా, మా భజనలు చేకొన రావయ్యా. హర హర శంకర భక్తవ శంకర గరల కంఠ కైలాస నివాస, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ. పులి చర్మము నడుముకు చుట్టి నాగరాజుని మెడలో దాల్చి, పులి చర్మము నడుముకు చుట్టి నాగరాజుని మెడలో దాల్చి, నాట్యమాడుతున్నావయ్యా నటరాజా రావయ్యా, భక్తుల బ్రోవగ రావయ్యా, మా భజనలు చేకొన రావయ్యా. హర హర శంకర భక్తవ శంకర గరల కంఠ కైలాస నివాస, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ. డమరుకము వేలికి చుట్టి త్రిశూలము చేతన బట్టి, డమరుకమును వేలికి చుట్టి త్రిశూలము చేతన పట్టి, ప్రళయ తాండవమాడితివయ్యా పరమేశ్వర రావయ్యా, పార్వతీదేవితో రావయ్యా, పరిపాలన చేయగరావయ్యా. హర హర శంకర భక్తవ శంకర గరల కంఠ కైలాస నివాస, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ, భక్తులను బ్రవరావా బ్రవరావా నీలకంఠ, సోమశిల ప్రాజెక్టు కింద వెలసి ఉన్న సాంబశివ.